ప్రపంచవ్యాప్తంగా ఏ మత సాంప్రదాయాలకు లేనంత ఆదరణ, ప్రాశస్త్యం ఈ కుంభమేళకు ఉంది. కుంభమేళా అనేది అనేక మంది hinduvulu సంస్కృతి సాంప్రదాయాల పరంగా పరమైన కార్యక్రమాల కోసం ఒక చోటకు చేరుకునే యాత్ర. కుంభం అంటే కలశం, ఒక రాశి అనే అర్థాలుండేవి. మేళా అంటే కలయికగాను జాతరగాను భావించవచ్చు. భారత ఖగోళ శాస్త్ర ప్రకారం కుంభం అనేది ఒక రాశిని సూచిస్తుంది. కాబట్టి ఈ రాశిలోనే ఈ పండుగను నిర్వహిస్తారు. కోట్లాది మంది హైందవ యాత్రికుల గంగానది వద్దకు చేరుకుని చేసే వేడుకనే కుంభమేళా అని సంక్షిప్తంగా చెప్పవచ్చు. ఈ హిందూ మేళను kumbhamela, అర్ధ kumbhamela, పూర్ణ kumbhamela, మహా kumbhamela అనే పేర్లతో నిర్వహిస్తారు. 4 సంవత్సరాలకు ఒకసారి జరిగేది kumbhamela గాక 6 ఏళ్లకు ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగలో అర్ధ kumbhamela, 12 ఏళ్లకు ఒకసారి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో పూర్ణ kumbhamela నిర్వహిస్తారు. 12 పూర్ణ కుంభమేళలు పూర్తయిన తరువాత అనగా 144 సంవత్సరాలకు ఒకసారి అలహాబాద్లోని prayagraj లో మహా kumbhamela జరుగుతుంది. 45 రోజులు జరిగే ఈ మహా kumbhamela 144 ఏళ్ల తరువాత 2025 జనవరి 13 పుష్యమాస పౌర్ణమి రోజున మొదలవగా తొలి రోజే 1,65,00,000 మంది hinduvulu హాజరైనట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. ఫిబ్రవరి 26న మహాశివరాత్రి రోజున ముగిసే 45 రోజుల కుంభమేళలకు మొత్తం 40 కోట్ల మంది హాజరవుతారని అంచనా. ప్రపంచంలోని ఏ మతపరమైన కార్యక్రమాలకు లేనంత ఆదరణ కలిగిన ఈ kumbhamela ప్రస్తావన పురాణాల కాలం నుండే ఉన్నట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని 7వ శతాబ్దంలో హర్షవర్ధనుడి కాలంలో భారతదేశంలో పర్యటించిన చైనా యాత్రికుడు హుయాన్సాంగ్ రచనల్లో పొందుపరిచారు. పురాతన చరిత్ర ప్రాశస్త్యం కలిగిన కుంభమేళను సూర్యుడు, బృహస్పతి గ్రహాల స్థానాల ఆధారంగా నిర్ణయిస్తారు. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు కుంభమేళను నాసిక్లోని త్రయంబకేశ్వర్లో, సూర్యుని మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో, బృహస్పతి వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు kumbhamela ప్రయాగలో, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో నిర్వహిస్తారు. అత్యంత పవిత్రమైనదిగా భావించే ఈ కుంభమేళకు సాధువులు, అఘోరాలు, నాగసాధువులు వేలాదిగా తరలిరావటం విశేషం. వాళ్ళంతా ఎక్కడుంటారో, ఎలా వస్తారో, ఎలా వెళతారో అనేది ఎవరికీ తెలియదు. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా ప్రపంచవ్యాప్తంగా 123 దేశాల నుంచి ప్రజలు పాల్గొనే ఈ హైందవ యాత్రకు 6,500 కోట్లకు పైగా ఖర్చు కానున్నట్లు అంచనా వేశారు. మతపరమైన చర్చలు, ఆధ్యాత్మిక బోధనలు, అన్నదానం, సనాతన ధర్మం, ఆచార వ్యవహారాలపై మత పెద్దల మధ్య చర్చలు జరుగుతాయి. నదీ జలాల్లో భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించడం అతి ముఖ్యమైన ఆచారం.
అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం kalikiri మండలం bjp అధ్యక్షునిగా కె కుమార్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. జనవరి 14 మంగళవారం kalikiriలోని bjp కార్యాలయంలో స్థానిక bjp నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కార్యాలయంలో ఆర్ఓ చంద్రశేఖర్ రెడ్డి, తాతయ్య నాయకులు పల్లావల్లి రెడ్డప్పారెడ్డి, నల్లారి ఆనందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏకగ్రీవంగా ప్రకటిస్తున్నాం. ఈ రోజు నుంచి పీలేరు మండల సారీ kalikiri మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా కె కుమార్ రెడ్డి అనే వ్యక్తి 3 సంవత్సరాల పాటు కొనసాగుతాడు. అతన్ని అధ్యక్షుడిగా ప్రకటిస్తున్నారు. ఆయన అభినందించవలసిందిగా కోరుతున్నాను.
బాబన్నా.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.